హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేనైతే ఈరోజు మా మక్కలకు వచ్చినండి. ఇప్పుడైతే మేము మసాలా పోస్తున్నాం. మసాలా అంటే యూరియా. ఇప్పుడు ఇదంతా జుట్టు వెళ్ళే దశలో ఉంది. ఇప్పుడు పోస్తే, మసాలా పోస్తే జర చెట్టు బలంగా ఎదుగుతుంది, మళ్ళా కంకి కూడా బాగా వస్తుందని మేమైతే ఇప్పుడు రెండోసారి ఇది వేసుడు. ఫస్ట్ వేసినాక 20 రోజులకు 30 రోజులకు అట్లా ఒకసారి వేస్తాము. తర్వాత ఇప్పుడు ఇట్లా మనకు మొక్కజొన్న చెట్టు ఈ సైజు రాగానే మళ్ళీ ఒకసారి వేస్తాం. ఇప్పుడైతే వర్షం తగ్గింది కదా, మళ్ళీ వర్షం పడితే వేయరాదని, యూరియా కరిగిపోతుందని జర ఎండ కొడుతుందని ఈ రోజైతే వేస్తున్నాము. ఈ రోజైతే బాగా ఎండ కొడుతుంది, మస్తు అంటే మస్తు కొడుతుంది. గడ్డి కూడా కొంచెం అక్కడక్కడ అయింది. ఇంతకుముందు గడ్డి మందు అలికినాము యూరియాలో కలిపి, కాకపోతే అది లైట్గా పలచగా అలికినాం కాబట్టి అక్కడక్కడ వడంతట గడ్డి మొలిచింది. మేమైతే ఇది అరెకరం వేసుకున్నాము. మా దగ్గరనే ఉంటుంది, మా చిన్న మామయ్య వాళ్ళది. వాళ్ళు లేక మమ్మల్ని వేసుకోమంటే వేసుకున్నాం దీన్ని. మా పక్కనే ఉంటుంది, మా బర్రెల షెడ్డుకు పక్కనే ఉంటుంది ఇది. మొత్తానికైతే ఈరోజు ఇద్దరం కలిసి వేస్తున్నాం, మా ఆయన నేను. దీనికి 2 బస్తాల మీద కొంచెం అంతా పట్టింది యూరియా. కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాము, ఎందుకంటే అక్కడక్కడ మొక్కలు చిన్నవి ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.